ఆయన ఎంత ఫీవర్ వస్తుంది, ఫీలింగ్స్ లేవు, నిన్ను రెచ్చగొ
పెట్టుకున్నాను. అది ఆ పిల్ల ప్రాబ్లమ్, అది నేను దానికి నేనేం చేయలేను.
అయినా వాడెంతున్నాడు ఈయనెంతున్నాడు,
అవునే మరి వాళ్ళు
ఏం చేయాలి ఆ టైంలో? నువ్వేం చేస్తావు నా ప్లేస్లో ఉంటే?
నేను అవన్నీ అనట్లే. వాలీబాల్ ఆడిండు నా వల్ల కాదు. నేను నా బాయ్ ఫ్రెండ్ని మెయిన్ నా బాయ్ ఫ్రెండ్ని నేను తక్కువ చేయాలి అని అనుకోను.
అవును, కానీ అయినా సరే వాడు కొట్లాడేటప్పుడు మరి వాడికి
అనవసరంగా ఇప్పుడు దీనివల్ల వాడికి నాకుండా బాండ్ అవుతుంది తెలుసా?
అయితలేదు నా వల్ల.
వాడిని ఎంత బాగా చూసుకుంటా తెలుసా, తమ్ముడు తమ్ముడు అని.
సో నువ్వు వాడికి చెప్పే మళ్ళీ మీ ఇద్దరి మధ్యలో ఏదో ఇదైనట్టు ఎందుకు నైని? నాకు అర్థం కాదు. వీడియోల ముందు వద్దు, మీరు పర్సనల్గా మాట్లాడుకుంటే చాలా బాగుంటుంది.
తప్పులు ఎత్తుకునేటోళ్ళు లైఫ్లో వద్దక్క.
చెప్పలేనక్క, ఏమన్నా అవ్వనేది. దాని తర్వాత నేను చూసుకుంటా, ఎవరితో మాట్లాడమని నేను మాట్లాడుకుంటా.
సో గాయస్ టైం చూడండి 12:10 అవుతుంది. మీరు లాస్ట్ వీడియో చూసినట్టయితే నార్మల్గా వంశీ చాలా కొట్టిండు రవిని. నాకు రవికి ఉన్న బాండింగ్తో నేను అట్లా అంటే జెలస్ కోసం అని చెప్పేసి అట్లా చేసిన. అండ్ మను అన్న కాల్ చేసి డైరెక్ట్ రవి పడుకోవట్లేదు, చో నొప్పేస్తుందంట అని చెప్పేసి అని అన్నాడు. సో చోకేమైందో చూద్దాము, నాకే బాధిస్తుంది.
నీకే మెసేజ్ చేస్తున్నా,
కాల్ చేసినావు కదా ఆల్రెడీ.
రాలేక ఇంకా పిలిస్తే మళ్ళీ మెసేజ్ చేస్తున్నా. పాపం మీరు ఎందుకు చేశారో, ఆ చెవు అంతా నొప్పేస్తుంది. ఇయర్ డ్రాప్స్ చేసినా కానీ బ్లడ్ వచ్చింది అప్పుడే. మీరు కామెడీ కామెడీగా చేస్తే అక్కడ చూడు ఎంత సీరియస్ అవుతుంది. ఏయ్ నైన్ అవుతుంది లేరా రే రే ఏ మామా
రవి ఏమైందా? ఏది
ఇది
డ్రాప్స్ వేసుకున్నావు? చాలా నొప్పేస్తుందా?
మొత్తం నొప్పేస్తుంది, రెడ్గా అయింది.
వంశం దొరికొస్తుంది.
రే, ఇప్పుడు ఆయన పిలిచి మళ్ళా గొడవ పెట్టుకోవడం ఎందుకు చెప్పు అనవసరంగా.
ఏం గొడవ కాదా?
ఇప్పుడు చూడు మళ్ళా ఆయన వీడిని కొడితే ఎవరు రెస్పాన్సిబిలిటీ చెప్పు. ఇప్పుడు
ఫస్ట్ మౌనికకు కాల్ చేస్తున్నాడు.
నాకేం తెలుసు ఫ్రాంక్, నన్ను కూడా వస్తాడు. నాకు చూడు ఇక్కడ చేయవలసింది, నేను ఎవరు చెప్పాలి?
ఫోన్
అంతా
అక్క నువ్వు ఏడున్నావు, జల్దీ రా, పైకి రా.
నువ్వా లోపలికి? జ్వరం వస్తుంది నాకు, నిద్ర వస్తుంది.
అవును, వేరేటోళ్ళకి కూడా జ్వరం వస్తుంది.
ఏమైందిరా?
అన్నకి చెవులోంచి బ్లీడ్ అవుతుందంట.
వంశీ
ఏ చెవుల నుండి ఎందుకు వస్తుంది?
చెవులోంచి బ్లడ్ వచ్చిందంట, అందుకే కాల్ చేసిండు.
రా.
దేనికి రావాలి?
దేనికి రాకు కానీ రా ఫస్ట్. నీతో ఎవరు ముచ్చట పెట్టారు రా.
పెట్టడానికి
10 minutes మాట్లాడిపో నాతో.
నీతో ఏం మాట్లాడాలి?
ఏం మాట్లాడకు రా అని అన్నా.
నీకేంటా పోరు?
నువ్వు రా అంటే నడు.
ఏమైంది? ఎందుకు పిలిచినావు?
ఏంది నీ బాధ?
రవిని ఎట్లా పడితే అట్లా కొట్టి మన చెవు అంతా ఎర్రగా అయ్యి సెల్ వచ్చేసింది. రేపు వాళ్ళ పేరెంట్స్ చూస్తే వీడియో
ఇక్కడ నా చేసి ఫీలింగ్ ఉంది, తెలుస్తలేదు నీకు.
అంతకన్నా ముందులో అయ్యింది నీకు వాలీబాల్ వల్ల.
అవును, నేను వాడి మీద సీరియస్ అవుతున్నా, ఎర్రిపోకు దాంట్లో నీకు అర్థమవుతుందా?
నువ్వు చేసేవి అక్క చేసి ఉంటే నేను సైలెంట్గా ఉండేవాడిని.
అవును, నువ్వు లేస్తావా లేవా?
ఇటు రారా, బయటికి రా. అయితే నా వల్ల కూడా హెల్త్ బాగాలేదా? ఏమైంది?
వీడియోలో నువ్వు లేస్తున్నా
వాయిస్ ఇక్కడ పెట్టినావా? ఏమైంది? చిన్నానికి పెద్దానికి అరుస్తూనే ఉండొచ్చు, రాకు తెంగిపిస్తావు.
ఏమో ఊరికే వస్తుంటుంది, చేసే అని చేస్తున్నది, మళ్ళీ అరిచేది అరుస్తుంటుంది.
అక్క. అదే
ఇప్పుడు ఏమైంది?
రవి ప్లేస్ లో వేరేటోళ్ళు ఉంటే మీరు అంతానే ఇస్తుంటారా?
ఏం చేయాలి నాకు తెలియదు.
ఎవడున్నా అట్లే రియాక్ట్ అవుతా నేను.
తాకినట్టే నాకు దెబ్బ.
నేను నీ గురించి అడుగుతలే.
ఎవడన్నా ముద్దులు పెడతా గిద్దులు పెడతా అంటే నువ్వు ఊకుంటావేమో, నేను ఊకుంటాను.
నేను ఊకుంటా అని చెప్పి పెట్టేసుకున్నానా పోయి?
నేను ఆగను, నాకు ఆ మాట కూడా నచ్చదు.
అవును, నువ్వు ఫస్ట్ నుండి నువ్వు దిగకు ఇష్టం లేదని చెప్పేది ఉండే.
నా ఇష్టం అది, నేనే చెప్పుకుంటా. నీ ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు, నువ్వు అంత ఇంట్రెస్టెడ్ ఉన్నప్పుడు నేను ఆపందాన్ని.
నాకు ఇంట్రెస్ట్ ఉందా? అట్లయితే నువ్వు కోమలకి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు నువ్వు అదే చెప్తుండే, అర్థమైందా?
నేను కోమలితో ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు నేను చేసేటోడిని, నీలాగా మూసుకొని ఉండను నేను, అర్థమైందా?
ఆమె ముద్దు పెట్టినప్పుడు నువ్వేం చేసినావు?
మూసుకో అక్క, నాకు చిరాకు దక్క, కొట్టినా కొడుతుంది నేను.
అమ్మా సరే, నాకు జ్వరం వచ్చి
ఎందుకు కొడతావు?
ఇందాకనే ఆపుకున్నా.
ఆ రైట్ నీకు లేదు.
అబ్బా,
నిన్న బాధ వచ్చేసి నా వల్ల.
ఆ రైట్ నాకు లేదన్నప్పుడు నీకు ఎవరితో ఉండా ఇంట్రెస్ట్ అంత చేసుకో, అర్థమైందా?
నువ్వెందుకు ఏడుస్తున్నావు నాయని? ఏమైతుంది?
రవి
నేను సీరియస్ కాకరా, ఏదైనా ఉంటే మాటలతో చేసుకోవాలి కానీ. బాయ్. చిన్న ఫ్లైట్ చూస్తే అనుకున్నాను.
ఆయన ఫీవర్ వస్తుంది,
వాడికి స్వెల్లింగ్ వచ్చింది అక్క లైట్గా, వాడి వల్ల ఫీవర్ వచ్చేస్తుంది.
ఫీవర్ కూడా వస్తుంది.
సీజన్ మారింది కదనే. అరే తాకిందా?
సీజన్ మారిందంటావేందక్క?
అంటే నాకు మస్తు నొప్పి వస్తుంది.
చూపి.
వాళ్ళ ఇంటర్లో చూస్తే ఇంటి ముందట వచ్చి కూర్చుంటారు.
రెడ్ అయింది.
నన్ను అనడానికి చేతగాక.
వాడు కావాలని చేసి నా కోపంలో వాడు అట్లా చేసిండు. ఆయన మనం ఫస్ట్
అరే 1.5 ఇయర్ నుండి చూస్తుండు, ఏమో తెలియదా మరి?
కాదు బే, సడన్ గా వాడికి అట్లా అనిపించింది, మీరు అట్లా చేసిర్రు.
నేను ఎగరేసి బట్టి ఆయన ఎగిరిండు, నన్ను అనాలి.
అవును మళ్ళీ నిన్ను కూడా అన్నాడు కదా, సడన్ గా వాడు మీదికి ఎగిరిండు కదా వీడియో, అలా చూడలే నువ్వు.
మరి ఆయన చేసినప్పుడు ఈయన వేయకుండా ఎందుకుంటాడు? అయినా వాడెంతున్నాడు, ఈయన ఎంతున్నాడు?
అవునే మరి వాళ్ళు నాయన నువ్వు ఎందుకే లాగ్ చేస్తున్నావు ఇప్పుడు?
లాగ్ కాదక్క, నువ్వు ఒకటే పాయింట్లో ఆలోచించు. ఓకే బాయ్ ఫ్రెండ్ అన్నాక పొసెసివ్ వస్తుంది, నచ్చలేదు కొట్టిండు, మరి గొంతు విసికి అవన్నీ ఉండవు.
ఇప్పుడు ఏమైంది? సారీ చెప్తాం, వాడు చెప్తాడు.
చెప్పమను మరి సారీ,
ఇప్పుడు సార్ బై మిస్టేక్ అయినప్పుడు నువ్వు ఎందుకంత సీరియస్ తీసుకున్నావు?
సారీ చెప్పమనక్క.
చెప్తాడు వాడికి, వాళ్ళిద్దరు మాట్లాడుకుంటారు, నువ్వెందుకు మధ్యలో దూరినావు?
అరే నా ఫ్రెండ్కి నేను సపోర్ట్ ఇస్తా.
ఏం సపోర్ట్? నేను కేరింగ్ తీసుకోవడం వేరే ఉంటుంది, సపోర్టింగ్ కూడా వేరే ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఇద్దరు వల్ల మరి వాడి దాకా వాడు చేయకపోయింది
అవును నేను సపోర్ట్, అవును నేను వీడికి కూడా సపోర్ట్ ఇస్తున్నా. బాయ్ ఫ్రెండ్ పొసెసివ్ వస్తుంది, అట్లా ఎగరేయడం నా తప్పు, నన్ను కూడా అనాలి. నన్ను అనకుండా ఆయన మీదకి ఒకటే ఎగరడం కాదు. సారీ చెప్పమని నా పని నేను చేసుకుంటా పోయి.
ఏంద్రా?
రేపు నేను ఇంకో ఇట్లాంటి ప్రాంక్ అది కూడా జస్ట్ ఇప్పటి నుండి ప్రాంకులు కూడా అసలు రిపీట్ చేయను.
ఏమో నాకైతే తెలియదు అసలు.
ఒకసారి ప్రాంక్ అనుకున్నాం, అది ఫన్నీగా పోతాం అనుకున్నాం, మా వంశీగాన్ని ఉడికిద్దాం అనుకున్నాం. ఇంతకు ముందు ఒక వీడియో కొట్టినాం కాబట్టి అందులో వాడు రియాక్ట్ అవ్వలేడు.
నేను చేశా, నేను ఏ రోజు ముద్దులు పెట్టుకుంటా అని నేను ఏ రోజు ఆ పిల్లతో అనిపించలే, ఆ పిల్ల నాకు ఏ రోజు అనలే.
నేను కూడా అనలే, ఆ పిల్లగాడు అన్నాడు కదా.
అర్థమైందా? ఆ పిల్ల ఏదో ఆ పిల్లకి నా మీద ఉన్న ఫీలింగ్స్ వల్ల ఆ పిల్ల అనింది, సరే నేను వాడిని ముద్దు పెట్టుకున్నాను, అది ఆ పిల్ల ప్రాబ్లము, అది నేను దానికి నేనేం చేయలేను.
మా ఇద్దరికి ఆ ఫీలింగ్స్ లేవు, నిన్ను రెచ్చగొ ఇప్పుడు మా ఇద్దరికి కూడా ఇంటెన్షన్ లేదు,
అరే వాడు కావాలని చేయలేదు నీకు, సడన్ గా మీ మీదకి వచ్చి నువ్వు కూడా వాడి మీదకైనా ఫన్ ఫన్ అయింది, సీరియస్ అయింది.
వాడికి మా ఇద్దరికి కూడా ఇంటెన్షన్ లేదు. ఈయన ప్లేస్లో కోమలికి ఉండింది, ఈయన ప్లేస్లో ఉన్నప్పుడు కోమలికి ఉండింది.
లేదే వాడికి నేను ఒరే నీకు వీడియో తర్వాత ఏం చెప్పిండ్రా?
అండ్ ఇంకొకటి వంశీ గారి దగ్గరకు వస్తున్నాడు, వాడు బెదురుకున్నాడు.
అబ్బా
అట్లాంటిది మాకు అట్లాంటిది ఉన్నప్పుడు వంశీ గురించి మాకు తెలిసినప్పుడు మేము ఎందుకు సైలెంట్
నైనే నాకు మొడ్డలో కథలు దింగకు, నాకే హెల్త్ బాగాలేదు, నువ్వు పిలవంగానే ఉరుకొచ్చా. ఇప్పుడు వసే వాడికి బాగాలేదంటే పొద్దున్న హాస్పిటల్కి తీసుకెళ్దామా, వాడిని చూపిద్దాం.
అయితే వద్దా?
ఇప్పుడు ఏమైంది?
సారీ చెప్పిస్తా అన్నావుగా.
సో ఇప్పుడు సారీ చెప్పని వాడిని ఎందుకు తక్కువ చెప్పిస్తావు?
నేను తక్కువ చేయను.
వాళ్ళిద్దరు మాట్లాడుకుంటారు నైని, వంశీ రవి మాట్లాడుకుంటారు.
నేను బాయ్ ఫ్రెండ్కి ఎంత సపోర్ట్ చేయాలో ఫ్రెండ్కి ఎంత సపోర్ట్ చేయాలో నాకు తెలుసు అక్క.
ఇప్పుడు నువ్వు హట్ అయినావా?
అదే తెలిసే అన్నీ చేస్తుంది.
అవును
అదే పట్టుకొని నాతో దిగని ఫోటోలు కూడా చాలా మంది దిగారు, మంచి మంచి ఫోటోలు తెప్పించారు నాతో. మళ్ళీ నీ పిల్ల వేసుకోకుండా
అరే అది ప్రాంక్ రా, అరే అది ప్రాంక్ లాగా అనుకున్నాం లేరా,
నేను ఊరుకోను, నాకు తెలియదు.
ఎవడికి చెప్పిర్రాక?
వదిలే.
నాకు చెప్పిరా ప్రాంక్ అని?
ప్రాంక్ అని లోపు నువ్వు సీరియస్ వెళ్ళిపోయినా
ప్రాంక్
నేను యాక్టింగ్ చేస్తుండే
మాకు భయం
అని చెప్పే చేస్తాం.
కదా ప్రాంక్ అని చెప్తే నాకు, నేను యాక్టింగ్ చేస్తుండే కదా, నేను కూడా
అయిందిరా.
అదే మరి నేను ఊర్లో ఉన్నప్పుడు మీరు వీడియోలు కొట్టినప్పుడు లేదేమో,
పర్ఫామ్ చేస్తుంటే కదా. అదే నేను ఇట్లా పెట్టుకొని ఫోటోలు దిగి ఆ పిల్లతో నేను కూడా అట్లా హగ్ చేసుకొని ఫోటోలు దిగుంటే మస్తు ఉంటుండే.
అంతగానో నేను అప్పుడు రియాక్ట్ కాకపోతే ఇంకా ఎక్స్ట్రీమ్లీ పోతుండే మీరు.
అదే పోతుండే రూమ్ చేరుకొని అనుకుంటుండే నేను కూడా మంచిగా ఎంజాయ్ చేస్తుండే మస్తు దాంతో, దానికి ఉన్న ఫీలింగ్స్ నా మీద మస్తు ఉంటుండే అప్పుడు.
అవునవును చేసుకోపో మరి ఎంతగానో ఉంటే.
ఏ ఎందుకు టాపిక్ ఎటు పోయి ఎటు పోతుంది అసలు? ఏం కావాలి నాయన? నైట్లో టైం ఎంత అవుతుంది తెలుసా?
ఆయన చూడవు ఒకసారి.
12 అవుతుంది. చూసిండే. అరే పొద్దున్న, అరే నువ్వేం
నా చేయి చూడవు ఒకసారి.
అది దేనివల్ల అయింది నీకు? ఆ రవి వల్ల అయ్యిందా?
మళ్ళీ
అది దేని వల్ల అయింది? నీ వల్ల అయిందని చెప్పు దానికి.
రవి వల్ల అయిందా అడుగుమను?
నీ వల్ల అయింది,
నాకు నా వల్ల అవ్వలే అది.
నా వల్ల అయిందా?
నీ వల్ల అయింది.
ఇది నా వల్ల అయింది, ఇది వాలీబాల్ నేను ఒప్పుకుంటా.
నా వల్ల అయిందా?
వాడికి అయింది, నీ వల్ల అయిందని చెప్తున్నా నేను.
మరి దాని తర్వాత
నా వల్ల అయిందా?
వాడికి నీ వల్ల అయింది అంటున్నా.
మరి ఎవడు వాడిని ఎవడు విలవలేడు.
ఎవడు విలువమన్నాడు?
ఆడ తన్నులు తిన్నాడు. లాస్ట్ టైం వదిలేసిన, ఫోన్లో వాడు మాట్లాడిన ఓవర్ మాట్లాడిండు, మస్తు మాట్లాడిండు, వదిలేసిన. ఇప్పుడు మళ్ళీ వాడిని పిలిపించి మళ్ళీ over మాట్లాడించినావు, వాడు ఇంకా
first of all joke joke వరకు ఉండి రవిగాడు ఆ కిస్ అన్న ఇప్పుడు ఏమైంది అన్నాడు వీడియోలో.
లిమిట్ వరకు ఆగిన. ఇట్లా ఇట్లా ఎవడక్క, ఇటు రారా, ఇటు రారా ఒకసారి. నీ
అప్పటి వరకైనా రియాక్ట్ అవ్వాలి,
నన్ను ఎందుకు
పిల్లతో ఇట్లా దిగినావారా ఫోటో నువ్వు?
రియాక్ట్ అవ్వాలని చెప్పేసి వాడు ఒక పదం యూజ్ చేసిండు.
ఇట్లా ఎప్పుడన్నా ఇట్లా ఇట్లా పెట్టుకొని దిగుతాను?
నా పిల్లతో నేను దిగుతా,
అవునే, కానీ ఏ భాష ఊరుకోడు కదా నాయని.
లాజిక్గా అంటున్నా నేను.
అవును, నేను అదే
నా పిల్లతో నేను దిగుతా.
ఎవడన్నా సరే నువ్వు దిగుతావు, వేరే వాడు దిగితే ఊరుకుంటావారా నువ్వు?
అంటున్నా. అప్పటి వరకు
ఇట్లా ఇట్లా పెట్టుకుని ఇట్లాంటి ప్లేస్లో ఇట్లా పెట్టుకుని ఉంటే
నేను ఊరుకోను, వేరే వాడు తాకితేనే నేను ఊరుకోను. నాది నా పొజిషన్ నాది.
ఇప్పుడు నేను ఏం చేయాలి ఆ టైంలో? నువ్వేం చేస్తావు నా ప్లేస్లో ఉంటే?
నేను అవన్నీ అనట్లే. ఫస్ట్ స్టార్టింగ్ నుండి ఫొటోస్ దింపు అని అన్నా, చేతి పట్టుకున్నానా, చేయి భుజం మీద చేసుకోకన్నా ముందులు చేయి పట్టుకున్నామా, వాడు కూడా
వాడు సీరియస్ అయ్యి అరిచిండా, అబ్బా నీ మీద నువ్వు ఎందుకు ఇండైరెక్ట్ అడుకోలే?
అవును, వాడికి అంత ఫీలింగ్స్ ఉన్నప్పుడు వాడు చెప్పాలి కదా.
నేను వాడి ఆ పిల్ల మీద అరవలే కదా అక్క, నేను వాడిని అరుస్తున్నా, వాడు ఫోటోలు చక్కగా తీస్తలేడని.
అరే లవర్ మీద యాజ్ ఏ ఉంటది కదరా.
ఏ లే నాకు అంటే ఇప్పుడు తన ఫ్రీడమ్ తనకి ఇవ్వాలన్నప్పుడు నేను నా పాయింట్ నేను కరెక్ట్ ఉంటా కదా. ఇప్పుడు తన ఇష్టం అది, తను చేయాలనుకుంటుంది చేయని అని నేను ఊరుకున్నా.
నేను ఫ్రీడమ్ కావాలని ఎప్పుడు ఎగిరి నుండి ఎగిరిపోలేదు, అర్థమైందా?
అంతే. ఇప్పుడు నేనేం చేస్తా ఇంకా అట్లా అన్నప్పుడు నేనే ఎందుకు మాట్లాడాలి చెప్పు ఇంకా?
నైన్ 1 అవుతుంది, ఇప్పుడు ఏం చేయాలి చెప్పు. అరే నీకేం కాదు, నీకు బాగా నొప్పి వస్తుందారా? పోదాం హాస్పిటల్కి,
వాడికి బాగా నొప్పి
వాడికి ఫీవర్
కారు తీస్తాడు.
వస్తుందనే.
వస్తుంది.
మార్నింగ్
పోదామా ఇప్పుడు? ఇప్పుడు పోదామంటే చెప్పు, వంశీగాడు కారు వచ్చాడు, ఏం అట్లా పట్టించుకోడు.
నాకు అట్లాంటివి ఏం లేవు. నేను ఎప్పుడు అనవసరంగా ఇప్పుడు దీనివల్ల వాడికి నాకుండా బాండ్ పోతుంది తెలుసా.
మార్నింగ్ కూడా అయితలేదు నా వల్ల.
వాడిని ఎంత బాగా చూసుకుంటా తెలుసా, తమ్ముడు తమ్ముడు అని
అవునవును, మరి నాకు నా చెల్లి ఇలా కోమలికి కూడా అట్లానే బాండింగ్ అయిందిగా.
ఇట్లా అయింది.
అది చెల్లెడా?
అదే అదే అట్లా ఉంటుంది.
మరి అదే చెప్తున్నా,
యవ్వా దేవుడా, ఇప్పుడు అది ఎందుకు వచ్చింది మధ్యలో?
అదే ఇప్పుడు నేను ఒకటి చెప్తే ఇంకోటి అవుతుంది చూసినా. ఒకటి ఇప్పుడు నేను నార్మల్ చెప్తున్నా, ఆమె ఇంకో క్వశ్చన్ ఎత్తుక్కుంది, ఇంకోటి ఏరుకున్నాడు.
ఏరుకోలే అవన్నీ రీజన్లే.
ఇప్పుడు నీకు సారీ చెప్పు గీరి చెప్పు కాదు, వాడిని హాస్పిటల్ తీసుకెళ్ళమన్నామంటే చెప్పు.
అదే నాకు తెలుసు నీ రీజన్లు, కానీ
శ్రీప్రభ రిషి కానీ శ్రీప్రభని కారు అడిగితే వాడు ఇస్తాడు.
పోదామా రవి?
శ్రీప్రభ కానీ రిషి ఇద్దరు ఇస్తారు కారు. ఇంకా నైట్లో అంటే వాళ్ళిద్దరు వస్తారు ముందు, హెల్త్ బాగాలేదంటే. నైన్ అస్సలు చేతనైతలే నేను, నువ్వేమైనా అనుకో అస్సలు బాగాలేదు తెలుసా, హెల్త్ బాగాలేదు నీకు తెలుసు, పిలిచినవని వచ్చిన.
ఎప్పుడు మీవే మీకే ఉంటాయి.
ఇప్పుడు ఏంది, ఇప్పుడు ఏం చేయాలో చెప్పు.
సరే రవిగో, వాడు ఎట్లా నా బాయ్ ఫ్రెండ్ ఎట్లా ఏమంటారు, సారీ చెప్పట్లేదు కదా, సారీ చెప్తున్నాను చూడు.
కూసో.
నువ్వెందుకు సారీ
మళ్ళీ ఒకసారి అట్లాంటివి ఏం రిపీట్ అవ్వవు. ఇంకోసారి ప్రాంక్స్ అని చెప్పినా కూడా ఏం వీడియోలోకి రాకు.
ఏమొద్దులే, ఇప్పుడు నేను ఏమనట్లే కదా. నా నొప్పి నా
నీకు అదే ఒకవేళ చెవికి ఇంకా ఎక్కువ అయ్యింది అనుకో, ఆ రిగ్రెట్ నాకు లైఫ్ లాంగ్ ఉండిపోతుంది.
నువ్వెందుకు ఏడుస్తున్నావే?
నేను మార్నింగ్ హాస్పిటల్కి పోయి చూసుకోవట్లేదేమో.
వాడు తీసుకెళ్తాడు రా వంశీగాడు. రవి నీకు ఏమైతుంది రవి? మీరు ఏదో శత్రువులా బిహేవ్ చేయకండి, చిరాకు దొబ్బుద్ది. చిన్న చిన్నవి దానికేం మనుషులు కొట్లాడుకొని విడిపోయినట్టు కాదు ఇది. ప్రాంక్ అన్న మరి వాడికి మండుతుంది. వాడి లవర్ని వాడు ఎవడన్నా అట్లా మాట్లాడితే ఎవరికైనా మండుద్ది.
లాస్ట్ మూమెంట్లో మేము ప్రాంక్ అనే చెప్తున్నాం, ఆయనకు అది కూడా అర్థం కదా.
వాడు ట్రిగర్లో ఉన్నాడు నాయని.
లేకుంటే ప్రాంక్ అని చెప్పేసి ఏమైనా పెట్టుకుంటున్నామా?
వదిలేసాక ఇవన్నీ ఇక నాతో కాదు. కానీ కొన్ని నీ లిమిట్లో నువ్వు ఉండు, నువ్వేం చేసుకోవో చేసుకో, నాకు చెప్పు. నేను నువ్వు అది చేసుకో, ఇంకా నేను వద్దన్న అప్పుడు కూడా వదిలేసిన. నేను లాస్ట్ వీడియోలో కూడా నేను అప్పటికి మాట్లాడలేక, నీకు తెలుసు, నువ్వు సైలెంట్ ఉన్నామన్నా నీ మాటకు వాల్యూ ఇచ్చి నేను సైలెంట్గా ఉన్నా. అప్పుడు మీరే ఫీల్ అయ్యారు, రియాక్ట్ అవ్వలేదని మీరే ఫీల్ అయ్యారు.
దాంట్లో కూడా మరి నువ్వు నీ మీద కొట్టేసుకున్నావు, ఆయన కూడా రియాక్ట్ అయ్యిండా?
ఇప్పుడు రియాక్ట్ అయితే మరి రియాక్ట్ అయినా అని ఫీల్ అవుతున్నారు మీరు.
వా
మీకు క్లారిటీ తెచ్చుకొని ఫస్ట్ నాకు చెప్పండి. ఇంకోటి ఏంటంటే ఒకటే చెప్తున్నా, ఇప్పుడు నువ్వు నీకైనా నీ ముందే చెప్తున్నా, దానికి దాని లిమిట్స్లో ఉండమని, నా లిమిట్స్లో నేను ఉంటా.
తెలుసురా.
ఆమె ఏం వీడియోలు కొట్టుకుంటామన్నా కొట్టుకోమని, నా వీడియోలు నేను కొట్టుకుంటా, నాది నేను చూసుకుంటా, ఆమె చూసుకోమను. ఇంకా అంతకు మించి 1% రియాక్ట్ ఒక్కవేళ వన్ స్టెప్ అటు ఇటు వేసినా కూడా ఇంకా నేను తర్వాత నేను చెప్పలేనాక ఏమన్నా అవ్వనేది. దాని తర్వాత నేను చూసుకుంటా, ఎవరితో మాట్లాడమని నేను మాట్లాడుకుంటా. ఇంకా వాళ్ళు ఏమన్నా చేసుకొని ఎట్టన్నా చేసుకొని నాకు తెలియదు, నాకు వదిలేసి, నాకు అవసరం లేదు ఇంకా.
అరే జోకురా వీడియో నిజంగా ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నా వంశీ. ప్రాంకే నాయన, ఏంది నాయన ఇదంతా ప్రాంక్ లా ఉండే ప్రాంకే కావాలి కానీ ఉండడే.
అంటే నాకు ఫ్రెండ్స్ ఉండొద్దా?
సడన్ గా బై మిస్టేక్ అయింది కదా నాయని, నీకు అర్థమవుతుందా? అరే నిజంగా వాడు కావాలని చేయలేరు రా, వాడు ఆ మాటకు ట్రిగర్ అయిందిరా.
నాకు ఫ్రెండ్స్ ఉండొద్దా?
నువ్వు నేను సరే మేము ఉంటే ఊరుకుంటామారా?
సరే అక్క, నేనేమంటాను, ఏమంటలేను.
నువ్వు చెప్పు నీ విషయంలో. రిషన్ ఊరుకుంటాడా? శ్రీ అన్న వచ్చిండు, శ్రీ అన్న ఊరుకుంటాడా? నీకు నిజంగా దెబ్బ తాకి సీరియస్గా కొట్టిండు, సీరియస్గా అసలు జోక్ జోక్ అయితే సీరియస్ అయిందంటే వాడు వాడిని తిట్టిండు, నీకు తెలుసు, నిన్ను అన్నాడు, ఇంకా నీకే సపోర్ట్ చేసిండు శ్రీగాడు కూడా. ఇంత పక్క ఉంటాడు, ఇంత నాకే భయం వేసింది నాయన. నువ్వు సడన్ గా వాడిని సారీ చెప్పమనేసరికి వాడు కూడా ఇదైపోతాడు కానీ
అక్క అక్కడ పర్సనాలిటీస్ ఇంపార్టెంట్ తెలుసా?
నువ్వు ఎట్లా మాట్లాడా తెలుసా నైని, వాడికి ఏమన్నా అయితే లైఫ్ లో నీతో మాట్లాడా సారీ చెప్పనంటే ఉంది అక్కడ ఆ పదం అట్లా వచ్చింది, నీకు అర్థమైతలే.
వంశీకి అక్కడ దెబ్బలు తాకలే, అంతే నాకు కొట్టలేదు కూడా.
వస్తే వాడు చెయ్యి వాసింది, ఇంత స్వెల్లింగ్ వచ్చింది.
అవునక్క, ఆడ వాలీబాల్ ఆడిండు, నా వల్ల కాదు. నేను నా బాయ్ ఫ్రెండ్ని, నేను నా బాయ్ ఫ్రెండ్ని నేను తక్కువ చేయాలి అని అనుకోను.
అవును కానీ అయినా సరే వాడు కొట్లాడేటప్పుడు మరి వాడికి
వాడికి కూడా అంటే నేను నా ఫ్రెండ్ లెక్క నేను సపోర్ట్ చేయాలి, ఏమన్నా అయితే నేను అడగాలి కాబట్టి అవును వీడియో వరకు పిలిచిన వాడికి కూడా ఒక రిగ్రెట్ ఉండదా? వీడియో కంటే పోయినా తన్నులు తిన్న తర్వాత అడగలేదు అనే రీజన్ ఉండొద్దు.
ఒరే నేను నా ఓన్గా నేను సారీ చెప్తున్నా, వదిలేయు, పొద్దున మాట్లాడుకుందాం.
ఈవెన్ నా లైఫ్లోకి వచ్చిన
దీనికి సారీ ఎందుకు అక్క, నేను చూసుకోవట్లే.
హాస్పిటల్కి వెళ్దామంటే హాస్పిటల్కి వెళ్దాం. ఈ సీజన్ అంటే ఇదైపోయింది కాబట్టి ఇంకా ఫీవర్స్ కూడా వస్తున్నాయి.
మార్నింగ్ పోదాం ఇప్పుడు.
నిన్నటిదాకా దానికి ఫీవర్, ఇప్పుడు నాకు, ఇప్పుడు చెవికి దెబ్బ తాకినందుకు వీడికి ఒళ్ళంతా హీట్ అయిపోయింది. ఏం చేద్దామో చెప్పు. ఇప్పుడు పోదామంటే వాడిని కార్ తీయమంటా వంశీ గారిని.
వద్దు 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 వద్దు,
నీకు వంశీ గారితో పోవడం ప్రాబ్లం అంటే చెప్పు, శ్రీ అన్నను పిలుస్తా, రిషాన్ని పిలుస్తా.
అట్లా ఏం లే అక్క.
నేను ఇంకొకటి కూడా చెప్ప, వాడికి ఒకటే నువ్వు మాట్లాడు. నా లైఫ్లో నా ఫ్రెండ్స్ కూడా ఉంటారు, నాకంటూ పర్సనల్ లైఫ్ ఉంటుంది అని వాడిని వదిలేసి మరి నన్ను అట్లా చెయ్యను.
నిన్ను వాడికే చెప్పే, మళ్ళీ ఈ వీడియోలో చెప్తే వాడు చూసి వాడు ఫీల్ అవుతాడు.
నేను ఇంకా వాడితో మాట్లాడనులే కానీ
సో నువ్వు వాడికి చెప్పే, మళ్ళీ మీ ఇద్దరి మధ్యలో ఏదో ఇదైనట్టు ఎందుకు నాయని నాకు అర్థం కాదు. వీడియోల ముందు వద్దు, మీరు పర్సనల్గా మాట్లాడుకుంటే చాలా బాగుంటుంది.
తప్పులు ఎత్తుకునేటోళ్ళు లైఫ్లో వద్దు అక్క.
First of all.
తప్పులేడనే వాడు నిజంగా వాడి మీద ప్రేమతోటి కానీ రియాక్ట్ అయినా నీకు అర్థమవుతుందా? ఫ్రెండ్స్ వీడు చాలా మంచి ఫ్రెండ్ ఈ పిల్లకి, ఏం కావాలని కాదు.
ప్రేమతో ఎత్తేస్తారంట.
వంశీకాంత్ కూడా జెన్యున్ లవ్వే. Because sudden గా ఎవడైనా సరే ముద్దు గిద్దు అంటే ఎవడు యాక్సెప్ట్ చేయడు. ఆ పదం వినేసరికి వాడు ట్రిగర్ అయిపోయినా అప్పటికి నా వంశీగాడు నా చేయి మీద నా నెత్తి మీద ఒట్టు అనుకున్నా నేను. వాడు ఇన్లేడంటే ఆలోచించిన వాడు నాకు ఎంతో రెస్పెక్ట్ చేస్తాడు, నన్ను ఎంత లవ్ చేస్తాడు, మంచిగా చూసుకుంటున్నాడు వాడు అక్క అక్క అని దీనికి తెలుసు. అలాంటిదే వాడు ఆగకుండా ఉరికి పోయి ఎమోషనల్ అయ్యి వీడి మీద ఇది చేసిండంటే అక్కడే నాకు అనిపించింది నైని అంటే వాడికి ఎంత ప్రేమ అని. నైని నువ్వు కూడా అర్థం చేసుకుంటే మంచిగా అనిపిస్తుంది, ప్లీజ్ రాంగ్ అనుకోకు. ఇది ఎక్కడ పోయి ఎక్కడ పోయి అవుతుంది గొడవలు, నువ్వు అర్థం చేసుకుంటావని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. దీన్ని ఎక్కడికో ల్యాక్ చేయకు, వాడిని బాధ పెట్టకు. నువ్వైతే నువ్వు రేపటి నుంచి వంశన్నతో ఎట్లుంటావు అట్లనే ఉండు. నువ్వు పోయి మాట్లాడేస్తే వాడు మాట్లాడతాడు, వాడిదేం తప్పు లేదు.
ఏం మాట్లాడకు వంశీ.
ఎందుకు మాట్లాడద్దే? నువ్వు మాట్లాడకు. ఏ నువ్వు మాట్లాడవా?
నైని, నేను నిన్ను పిలిచింది ఎందుకు తెలుసా? వాడికి నొప్పేస్తుంది చూసుకుంటావు అని, మీరిద్దరు విడిపోతారని కాదు.
నువ్వు చెప్పరా, నువ్వు చెప్పు, నువ్వు మాట్లాడతావు మాట్లాడ వంశన్నతో?
మాట్లాడతలే. మాట్లాడతాక్క.
పెట్టుకోవద్దు నాయన అట్లా పంచాయతీలు. మనం ఇంకా తెగ్గొట్టాలి తప్ప మాట్లాడకంటావేందే?
సరేలే,
ఇప్పుడు నన్ను నిన్నే వేసుకుంటారు కామెంట్లలో, ఎవరిని వేసుకోరు, మన ఇద్దరమే.
ఎవరు ఏం వేసుకున్నా నేను పట్టించుకోను. ఫస్ట్ నాకు అవసరమే లేదు, నా పర్సన్స్ నాకు ఇంపార్టెంట్.
అరే నువ్వేం బాధపడకు ప్లీజ్, అర్థమవుతుందా? అది ఫీల్ అయిందని ఎవరు ఫీల్ అయ్యారో నాకు తెలియదు. అది దానికి హర్టింగ్ నువ్వు ఫ్రెండ్ కాబట్టి నీకు ఏమన్నా అయితే అది రిగ్రెట్ ఫీల్ అవుతుంది కాబట్టి చెప్తుంది. నేను కూడా యాజ్ అక్కగా చెప్తున్నా, నిజం నాకు ఫీవర్ వచ్చింది, నువ్వు రేపటి నుంచి వంశాన వంశాన అని మాట్లాడమంటే క్లియర్ అవుతుంది.
సరే.
లైట్ తీసుకోరా.